తెలంగాణ ఉద్యమం ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది అనేది చూద్దాం. అసలు ఈ తెలంగాణ ఉద్యమం దీనికి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లోనే దీనికి అంకురార్పణ జరిగిందని చెప్పాలి. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఖమ్మం జిల్లా ఖమ్మం డిస్టిక్లోని ఇల్లెందుకు చెందిన శ్రీరామ్ దాస్ అనే యువకుడు పాల్వంచ థర్మల్ పవర్ స్టేషన్లో జరిగే అన్యాయాలన్నీ బయటికి తెచ్చి ఉద్యమం ప్రారంభానికి అంకురార్పణ చేసిన వ్యక్తి అని చెప్పాలి. ఖమ్మంలో అప్పుడు మనం ఇప్పుడు చెప్పే థర్మల్ ప పాల్వంచలోని థర్మల్ పవర్ స్టేషన్లో ఎక్కువ మెజారిటీ ఉద్యోగులంతా ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. తెలంగాణ వాళ్ళకు చాలా తక్కువ ఉద్యోగాలు ఇచ్చారు. వీళ్ళందరినీ వెనక్కి పంపించాలని తెలంగాణ ప్రాంతీయ కమిటీ అధ్యక్షుడు చొక్కారావు నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరిలో ఒక మెమోరాండం గవర్నమెంట్కి ఇచ్చారు. పాల్వంచలో అప్పుడు ఆ పవర్ స్టేషన్లో కార్మిక నాయకుడు కృష్ణ నిరాహార దీక్ష స్టార్ట్ చేశాడు. నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ఎయిత్న పాల్వంచలో రవీంద్రనాథ్ అనే బిఏ స్టూడెంట్, యూనియన్ లీడర్ కూడా, ఇతను స్టూడెంట్ లీడర్ కూడా, ఖమ్మంలోని గాంధీ చౌక్ వద్ద నిరాహార దీక్ష స్టార్ట్ చేయడం జరిగింది. ఆంధ్ర నాయకులను వాళ్లకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఊరేగింపులే జరిపారు. బస్సులపై రాళ్ళేయడం ఇవన్నీ జరిగాయి. చాలా అల్లర్లు జరిగాయి. తెలంగాణ రక్షణ సమితి అనే సంస్థను స్థాపించి తెలంగాణ కోసం తీర్మానాలు చేశారు. జనవరి టెన్త్న ఈ ఉద్యమం నిజామాబాద్కు వ్యాపించింది. స్టూడెంట్స్ పెద్ద ఎత్తున స్కూల్స్, కాలేజెస్ బాయ్కాట్ చేయడం జరిగింది. నాన్ ముల్కీ గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ కలెక్టర్స్కి కలెక్టర్కి మెమోరాండం ఇచ్చారు. విజయవాడ వెళ్ళే ట్రైన్స్ను ఖమ్మంలో గంటల కొద్దీ ఆపేశారు. ఖమ్మంలో రవీంద్రనాథ్ నిరాహార దీక్ష చేస్తుంటే రవీంద్రనాథ్తో పాటు అనురాధ అనే నైన్ ఇయర్స్ ఏజ్ అమ్మాయి స్టూడెంట్, ఆమె కూడా నిరాహార దీక్ష ప్రారంభించింది, స్టార్ట్ చేసింది. వీళ్లతో పాటు చాలామంది నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఉస్మానియాలోని అన్ని కాలేజీల విద్యార్థి సంఘాల సర్వప్రతినిధి సభ ఒక సమావేశం జరిపింది. పెద్ద మనుషుల ఒప్పందంలోని అంశాలన్నీ అమలు చేయాలని, ముల్కీ నిబంధనలు అమలు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీస్ స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడైన వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో ఈ తీర్మానాలన్నీ జరిగాయి. నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి థర్టీన్త్న ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ విద్యార్థుల కార్యాచరణ సమితి ఏర్పడింది. తర్వాత అప్పుడే తెలంగాణ పరిరక్షణల కమిటీ స్థాపించారు. జనవరి సిక్స్టీన్త్న పాల్వంచలో, ఖమ్మంలోని పాల్వంచలో ఉద్యమం చాలా తీవ్రమైంది. చాలా పెద్ద ఎత్తున చేశారు. పాల్వంచలో thermal power station Telangana employees Telangana రక్షణల అమలు కోసం హైకోర్టుకు వెళ్ళారు, మాకు తెలంగాణ రక్షణల అమలు చేయాలని. కానీ ఈ అంటే ఈ ముల్కీ నిబంధనలు అటానమస్ సంస్థలకు, కార్పొరేషన్స్కు వర్తించవని జడ్జిమెంట్ వచ్చింది అక్కడ. వీళ్ళు హైకోర్టుకి వెళ్తే. దీంతో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక తెలంగాణ రక్షణలు కాదు, ప్రత్యేక తెలంగాణనే కావాలని ఒక నిర్ణయానికి వచ్చారు. ఆంధ్ర ఉద్యోగుల ఇళ్లలో కరెంట్ తీసేయడం, నాన్ ముల్కీ గో బ్యాక్ అనే ఊరేగింపులు ఎక్కువయ్యాయి. జనవరి ఎయిటీన్త్న first time police lathi charge జరిగింది. ఈ పోలీస్ లాఠీ చార్జ్ స్టూడెంట్ మీద ఫస్ట్ టైం జరిగింది. అప్పుడు నిజాం కాలేజ్ నుండి స్టూడెంట్స్ కోటి వైపు ఊరేగింపుగా, ఒక పెద్ద ఊరేగింపుగా వస్తుంటే యాబిట్స్ రాగానే ఘర్షణలు పెద్ద ఎత్తున జరిగి పోలీసులు లాఠీ చార్జ్ చేసి టియర్ గ్యాస్ వదిలారు. జనవరి ఎయిటీన్త్న తెలంగాణ ఉద్యోగులు హైదరాబాద్లో సమావేశం జరిపారు. అప్పుడు ఆ సమావేశంలో, ఆ మీటింగ్లో తెలంగాణలో పనిచేసే ఆరు వేల మంది నాన్ ముల్కీలను ఆంధ్రాకు పంపకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని గవర్నమెంట్కి ఒక అల్టిమేటం ఇచ్చారు. మరోవైపు ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ స్టూడెంట్స్తో కలిసి తెలంగాణ కోసం ఉద్యమిస్తామని హెచ్చరించారు కూడా.